హాయ్ అండి, నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ చూపిస్తున్నా. మా ఊరి స్కూలు 12 సంవత్సరాల తర్వాత నేను చూస్తున్నా. ఎలా ఉందో చూడండి. ఇవన్నీ కొత్తగా కట్టిన బిల్డింగ్. సరస్వతి మాత టెంపుల్ కూడా కట్టారు స్కూల్లో. ఇది కొత్త బిల్డింగ్, ఇది కొత్త బిల్డింగ్. నేను చదువుకున్నప్పుడు లేదు. ఇవన్నీ కొత్త బిల్డింగ్స్ కట్టారు. ఈ టెంపుల్ కూడా కొత్తగా కట్టారు. ఎలా ఉందో చూడండి. 12 సంవత్సరాలు చూసిన ఆనందం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. టెంపుల్ బాగా కట్టారు, బాగుంది సరస్వతి టెంపుల్. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగ్ కూడా కొత్తగానే కట్టారు. ఇటు సైడ్ ఉన్న బిల్డింగ్ కూడా కొత్తగానే కట్టారు. మా స్కూల్ 10th వరకు ఉంటుంది. నేను ఇందులో 7th వరకు చదివినా అండి. గవర్నమెంట్ స్కూలు. చూడండి ఎలా ఉందో. చాలా పెద్దగా ఉంటుంది స్కూల్ కూడా. మళ్ళీ స్కూల్ పక్కన బ్యాక్ సైడ్ కూడా పచ్చని పొలాలే ఉంటాయి. పొలాల దగ్గరలో ఉంటుంది మా స్కూలు. మా ఇండ్లు కూడా పొలాలకు దగ్గరలోనే ఉంటాయి. ఇది అంగన్వాడీ స్కూలు, కూలిపోయింది. మా అమ్మ అంగన్వాడీ టీచర్ ఒకప్పుడు, ఇప్పుడు సూపర్వైజర్. కానీ ఇది అక్కడ స్కూలు. మా అమ్మ ఇందులోనే చెప్పేది, ఇదే స్కూల్లో. కూలిపోయింది ఇప్పుడు ప్రజెంట్. ఆ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చి చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎంత హ్యాపీగా మాటల్లో చెప్పలేను. నాకు చిన్నప్పుడు స్కూల్ ఇన్ని సంవత్సరాల తర్వాత చూస్తే, ఇది పాత స్కూల్, నేను చదువుకున్నప్పుడు ఉన్న బిల్డింగ్ ఇది. దీనికి పెయింటింగ్ అంతా వేసారు ఇప్పుడు. చాలా హ్యాపీగా అనిపించింది ఇన్ని సంవత్సరాల తర్వాత చూస్తున్నా. ఇందులో 7th వరకు, మేము 7th వరకు ఇందులోనే కూర్చొని చదువుకున్నాం. ఇప్పుడు ఈ పాత బిల్డింగ్, నా చిన్నప్పటి బిల్డింగ్ ఇదంతా. ఈ వాష్రూమ్స్ ఇవన్నీ కొత్తగా, ఇది కూడా చిన్నప్పటి బిల్డింగే. ఇది ప్రజెంట్ అంగన్వాడీ స్కూల్ అంట అండి. ఇది అంగన్వాడీ పిల్లలు యూజ్ చేసుకుంటున్నారు. ఆడ చూడండి, అంగన్వాడీ కేంద్రం అని కూడా ఉంది. అసలు ఎంత హ్యాపీగా ఉందో ఈ స్కూల్ చూసుడుతోనే. 12 సంవత్సరాల తర్వాత చూస్తున్నాను హ్యాపీనెస్. సిటీ నుంచి మా ఊరికి పల్లెటూరికి వెళ్తున్నాం. పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు అందాలు, పచ్చని పొలాలు, పచ్చని గ్రీనరీస్ అన్నీ మీకు కనిపిస్తూ ఉంటాయి. ప్రజెంట్ ఇవే వీడియోస్తో వస్తే తర్వాత హైదరాబాద్కి వెళ్ళినాక సిటీ వాతావరణం చూపిస్తా. కానీ హ్యాపీనెస్ అయితే ఎంత చెప్పలేను, చాలా హ్యాపీగా ఉంది. నేను మా స్కూల్ చూస్తుంటే చిన్నప్పటి మెమోరీస్ అన్నీ నాకు గుర్తొచ్చినాయి. మా ఫ్రెండ్స్ అంతా, మా టీచర్స్ అందరూ, చాలా హ్యాపీగా అనిపించింది. మీకు చూపిద్దామని వీడియో తీసుకున్నా అండి. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. నా హ్యాపీనెస్ నా మాటల్లో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇది కూడా కొత్త బిల్డింగ్, రెండు అంతస్తుల బిల్డింగ్ కొత్తగానే కట్టిండ్రు ఇది కూడా. ఇంకా దీని బ్యాక్ సైడ్ కూడా ఇంకా రూమ్లు ఉన్నాయి. 10th వరకు ఉంటుంది అనమాట మా ఊర్లో స్కూలు. ముందు ముందు ఇంటర్ కూడా చేస్తారు అనుకుంటా. అంత పెద్దగా ఉంది స్కూల్. మొత్తం చెట్లు పెట్టిర్రు చూడండి, చెట్లు అంతా. పైన బ్యాక్ సైడ్ పొలాలు కనిపిస్తున్నాయి, అటు సైడ్ పొలాలు అవన్నీ. ఇదంతా మొత్తం పెద్ద గ్రౌండ్, స్కూల్ ఎంత బాగుందో చూడండి. అసలు నాకు మా ఫ్రెండ్స్ అందరు గుర్తొచ్చారు, టీచర్స్ అందరు గుర్తొచ్చారు. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. మీరందరూ మా స్కూల్ చూస్తారు అని అనుకుంటున్నా. హ్యాపీనెస్తో మాటలు రావట్లేదు. Okay, thank you, bye.